నమస్కారం అండి పత్రికా విలేక విలేకరులందరికీ అలాగే ప్రింట్ మీడియా మీడియా వారికి అలాగే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూ ఉదయపూర్వక అండి నా పేరు పలివుల వీర సత్యనారాయణ అనే వీరబాబుని నేను రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఈ గ్రామానికి సర్పంచ్గా చేసి ఉన్నాను తర్వాత నేను కొన్ని కారణాల చేత లాస్ట్ ఐదో సంవత్సరంలో కొంత సిక్ అవ్వడం జరిగింది అయినా సరిగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ విధంగా ఆటంకం లేకుండా ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దడం జరిగింది ప్రజల ఆమోదం కొరకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అలాగే ముఖ్యంగా ఆడవారికి అందరికీ బాత్రూములు కట్టించడం జరిగింది ప్రతి ఇంటికి అలాగే ఇక్కడ గ్రామానికి మంచినీటి కొరకు ఏ రోజు లోటు లేకుండా రెండు బోర్లు వేయించడం జరిగింది ఎంతో చక్కగా అందరికీ కుళాయి ఇచ్చి ప్రతి ఇంటికి నీరు ఇవ్వడం జరిగింది అలాగే పారిశుద్ధి కార్యక్రమం కూడా ఎంతో చక్కగా జరపబడింది నాకు ఆ రోజున ఉన్న ఉన్న ఎమ్మెల్యే గారైన విందు వెంకటేష్ గారు చేతుల మీదుగా నాకు అవార్డు కూడా ఇవ్వటం జరిగింది మండలంలో అయితే నేను మన గ్రామంలో ఏ స్థలాలు లేకపోతే ఆ రోజున సుమారు రెండు గుంచాలకి సుమారు స్థలాన్ని నా సొంత ఖర్చుతో ఊడిపించి అక్కడ రెండు నేను గతంలో రెండు వేల పదకొండులో నేను జిల్లా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను ఆ టైంలో నేను నేను కొన్ని నిధులు తెచ్చి ఇక్కడ స్కూల్ బిల్డింగ్లని ఎంపీ నిధులు లేకుండా తెచ్చి స్కూల్ బిల్డింగ్ రెండు బిల్డింగ్లకి శాంక్షన్ చేయించడం జరిగింది శంకుస్థాపన చేయించడం జరిగింది అలాగే ఓపెనింగ్లు చేయించడం జరిగింది అలాగే సీతారాంపురం టు కనుపూర్ రోడ్డు ఆరంబి రోడ్డు వేయించడం జరిగింది అలాగే సీతారాంపురం టు గండేపేలు ఆరంబీ రోడ్డు వేయించడం జరిగింది అలాగే సీతారాంపురం టు మురారి ఆరంబీ రోడ్డు వేయించడం జరిగింది ఆ రోజున ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది ఆ రోజు ఉన్న మినిస్టర్ గారైనా తోట నరసింహం గారి సహకారంతో అప్పుడున్న మన ఇన్ఛార్జ్ గారైనా మన చిట్టూరు రవీంద్ర గారి సహకారంతో చేయటం జరిగింది రెండు వేల పదమూడులో రెండు వేల పద్నాలుగున టీడీపీ గవర్నమెంట్ వచ్చిన నేను అదే పోరాటంలో గ్రామ అభివృద్ధికి నేను ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయటం జరిగింది తర్వాత ఊర చెరువు అనే చెరువు ఇక్కడ మా ఊరికి ఉందండి అదే మాకు మాకు మా ఊరికి మంచినీళ్ళండి మాకు మా ఊరిలో బోర్లు పడవండి కలవచర్లో బోర్లు వేయించుకుని మేము మూడు బోర్ల ద్వారా ఈ గ్రామానికి మంచినీరు తెచ్చుకోవడం జరుగుతుందండి అలాగే ఏ రోజైనా ఏ ఉపత్తులైనా వస్తే మన ఊరు పరిస్థితి ఏటని ఆ ఊర చెరువుని రెండు చెరువులుగా చేసి నేను ఎంతో వెచ్చేసి సుమారు ఆరు లక్షలు ఆరు లక్షల యాభై వేలు పెట్టి ఎనిమిది లక్షల ఇష్టమేషన్ నుంచి ఆరు లక్షల యాభై వేలు వర్క్ చేయటం జరిగిందండి చుట్టూ పెన్సింగ్ వేయించి రోడ్డు ఇడగొట్టి మామూలుగా అక్కడ పార్క్గా అభివృద్ధి చేసి అలాగే ఒక స్నానాలకి స్నానాలు కట్టం కట్టించి దాన్ని ఎంతో అభివృద్ధి చేయటం జరిగిందండి ఆ అభివృద్ధిలో ఆరు లక్షల చెల్లరే పంచాయతీ నిధులు వాడుకుని ఆ రోజు ఫోర్టీన్త్ ఫైనాన్స్లో ప నిధులు వాడుకుని ఆ పని చేయటం జరిగిందండి నా సొంత నిధులు సుమారు ఏడు లక్షల సుమారు ఏడు లక్షల సెలర్ నా